కుంటాం.
అటు చూడు, పద్మవ్యూహం నుంచి బద్దలు కొట్టుకొస్తున్న నా అభిమన్యుని చూడు.
రే లచ్చన్న, పదరా స్టేషన్కి.
ఎవడ్రా నువ్వు?
రే పదరా స్టేషన్కి.
వారెంట్ ఉందా?
వారెంట్ కావాలంటే దొంగ నా కొడక, కరెంటు పెట్టి చంపుతా.
రేయ్, మాటలు కోటలు దాటుతున్నాయి, జాగ్రత్త, పతనమైపోతావు.
అయితే చూసుకుందావా? ఎక్కడ చూసుకుందాం? నరుక్కుందావా? ఏ సెంటర్లో నరుక్కుందాం? రే చంపుకుందావా? నీ ఊర్లోనే చంపుకుందావా? రే రాచకొండ, నువ్వు అరిస్తే అరుపులే, నేను అరిస్తే మెరుపులే.
ఏ అభిమన్యు,
రే Lachanna, central bureau investigation officer Abhimanyu, కడుపులో గుద్దానంటే గుండెతో సహా బయటకు వస్తుంది. బండ నా కొడక, మర్యాదగా నా మాట విని నువ్వు చేసిన తప్పులను ఒప్పుకొని వచ్చి స్టేషన్లో లొంగిపో. నీకోసం సాయంత్రం ఐదు గంటల వరకు డ్యూటీలోనే ఉంటా, వచ్చి సరెండర్ అవ్వు.
నేను రాను.
రాకపోతే ఐదు గంటల ఐదు సెకండ్లకి నీ encounter. Abhimanyu, central bureau investigation officer Abhimanyu.
రే అభిమన్యు,
మావయ్య వెళ్దాం పదా.
రే అభిమన్యు,
రే నీ రే లచ్చన్న, నేను నిలబడ్డ నేల మీద ఒట్టు, నన్ను నమ్ముకున్న నా వాళ్ళ మీద ఒట్టు, నన్ను నీ మీదకి పంపిస్తానని ఛాలెంజ్ చేసిన నా కన్న తల్లి మీద ఒట్టు. ఇక ఈ ప్రాంతంలో నీ ఆటలు సాగవు. ఇక ఈ ప్రాంతంలో ఏ ఒక్క ప్రాణం పోనివ్వను. ఏయ్ ఎలకొద్దు.
రేయ్, ఛాలెంజ్ రా.
నన్ను చంపడానికి ఇరవై ఐదేళ్ల నుంచి బతికున్నావన్న సంగతి నాకు తెలుసు, కానీ నిన్ను చంపడానికి నేను బ్రతికున్నానన్న సంగతి నీకు అరగంట క్రితమే తెలుసు. ఇరవై ఐదు సంవత్సరాలు నీ పగ, ఇరవై ఐదు సంవత్సరాలు నా మామయ్య పెంపకం నీ ఇంటి ముందు నిలబడింది. నా కుటుంబంలో ఉంది నేను ఒక్కనే. రే లచ్చన్న, చరిత్ర సృష్టించేవాడెప్పుడు చెప్పిరాడు, గుండె దమ్ముల్లోంచి పుడతాడు. నా తండ్రి పంచి ఇచ్చిన రక్తం సాక్షిగా చెప్తున్నా, నిలబడతా, నిన్ను ఢీకొంటా. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే నన్ను చంపు. సయ్యా.
సై.